అందరికీ నమస్కారం. మా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీరు తెలుసుకోబోయేది అద్భుతమైన శక్తివంతమైన దేవత గురించి. కాటేరమ్మ ఆలయంకి చాలా మంది భక్తులైతే వస్తూనే ఉంటారు. ఈ ఆలయము ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి అని చెప్పి ఈ రోజు మనము తెలుసుకుందాము. కాటేరమ్మ ఆలయము హొసకోట తాలూకు బెంగళూరు గ్రామ సమీపంలో kambalipura అనే విలేజ్లో అయితే ఉంటుంది. ప్రజల్లో ఇది ఎంతో నిజమైన పవర్ఫుల్ దేవతగా ఇక్కడ ప్రసిద్ధం కూడా అయింది. చాలా మంది ఇక్కడ భక్తులు వస్తూనే ఉంటారు ఈ గుడి. ఇక్కడ దేవతను కాటేరమ్మ అని పిలుస్తారు. ఇక్కడ భక్తులు అమ్మ అని కూడా పిలుస్తారు. ఆమె భక్తుల కష్టాలు బాధలు తీర్చే శక్తివంతమైన దేవత అని కూడా ఇక్కడ పిలుస్తారు. చరిత్ర పరంగా చెప్పాలంటే ఈ ఆలయము సుమారు మూడు వందల సంవత్సరాల వెనుక ఈ ఆలయము ఇక్కడ నిర్మించిండేది. చాలా చిన్న గుడి, గర్భగుడి ఇక్కడ ఉండేది. ఈ ఆలయానికి ఒక చరిత్ర అయితే ఉంది. ఆ చరిత్రలో ఒక కథ ఏమిటంటే, ఒకప్పుడు ఇక్కడ ఒక నల్ల గ్రామం అంటే ప్రాంతం కాటేరి అనే ఒక భక్తురాలు ఉండేది. ఆమె ఎంతో భక్తిగా దేవతకు సేవలైతే చేస్తూ ఉండేది. కానీ ఆమెకు పిల్లలు లేకపోవడం వల్ల గ్రామంలో కొంతమంది తనకు అలా శపించేవాళ్ళు. అప్పుడు ఆమె ఆ బాధల్లో ఆ గ్రామాన్ని విడిచి అడవిలకి వెళ్ళిపోతుంది. కానీ కొంతకాలం తర్వాత ఒక చెట్టు చుట్టూ కింద ప్రకాశవంతమైన వెలుగు కనిపించింది. ఆ వెలుగు చూసిన గ్రామస్తులు ఆశ్చర్యపోతారు. చూసినప్పుడు ఆ వెలుగుని ఆశ్చర్యపోతారు ప్రతి ఒక్కరూ అక్కడున్న ప్రజలైతే. కొన్ని రోజుల ముందే ఆమె అక్కడ కనబడకపోయినప్పుడు అడవిలోకి వెళ్ళిపోతుంది కదా, అప్పుడు ఆమె అక్కడే ఉండి ఆడ దేవతగా అక్కడ ఒక శిల విగ్రహముగా మారిపోతుంది. అక్కడున్న ప్రజలైతే చూసి అక్కడే ఒక గుడినైతే నిర్మిస్తారు. అదే ఇక్కడున్న ఈ గుడి మీరు చూస్తా ఉండేది. ఇక్కడ అమ్మవారు ఇక్కడ కనబడతా ఉంది మీకు. కాటేరమ్మ గుడి అయితే మీకు చూపిస్తా ఉన్నాను ఇన్సైడ్ లో అయితే. ఇక్కడున్న ఈ కాటేరమ్మ అలా శక్తివంతమైన పవర్ఫుల్ దేవుడు ఇక్కడ ఉండేది. ప్రతి ఒక్కర కష్టాలనైతే తీర్చే మన కాటేరమ్మ ఇక్కడ ఉండేది. ఇక్కడున్న ఆలయము ఎంతో శక్తి స్థలంగా ఇక్కడ మారిపోయింది అని ప్రతి ఒక్కరికి నమ్మకము ఎక్కువగానే ఉంది. భక్తులు ఇక్కడ ఎక్కువగా రావడం వలన ఇక్కడ ప్రతి ఒక్కరికి ఇక్కడ అనిపిస్తుంది అమ్మవారు శక్తి చాలా ఉంది. మనకి ఏదే కష్టాలున్నా ఏమే మనకి బాధలున్నా కూడా అమ్మవారి దగ్గర వచ్చి ఒక్కసారి మనము ఇక్కడ పూజలైతే చేసి మన భక్తితో మనము పూజలు చేసి అమ్మవారి దగ్గర మనము కోరికలైతే కోరుకుంటే మన కష్టాలు మనకి దూరం అవుతాయి అని ప్రతి ఒక్కరి నమ్మకం కూడా. ఇక్కడ మీరు చూస్తా ఉండేది కూడాను ఇక్కడ వన్ రూపీ కాయిన్ మీరు ఇక్కడ ఈ గోడ మీద మీరు అతికిచ్చి పెట్టి మీరు మనసులో ఉండేది ఏమైనా కోరికలైతే మీరు కోరుకొని ఒక్క నిమిషం కాకుండా మ్యాక్సిమము మీరు ఏదైనా కోరికలు అయితే కోరుకుంటే ఆ కాయిన్ అనేది ఆ గోడ మీద అలాగే అతుక్కొని ఆడే ఉండిపోతుంది. అంత పవర్ఫుల్ అయిన దేవుడు ఇక్కడ ఉండేది. ఇలానే చాలా మంది ఒక రూపాయి కాయిన్ అయితే ఇక్కడ పెట్టి వాళ్ళ మనసులో ఉన్న కష్టాలను బాధల్ని ఇక్కడ చెప్పుకున్నప్పుడు ఆ ఒక్క రూపాయి కాయిన్ ఆ గోడలో అలాగే అతుక్కుంటుంది. అప్పుడు మనం అనుకుండేది సక్సెస్ అవుతుంది అనేది చాలా మంది అభిప్రాయము. చాలా మంది కూడా సక్సెస్ కూడా అయింది. నేను కూడా అదే ట్రై చేసినాను. సో నా కాయిన్ కూడాను అక్కడే అతుక్కుని పోయింది. ఇక్కడున్న గుడి అమ్మవారి పూజలైతే శుక్రవారము, మంగళవారము, తర్వాత అమావాస్య నాడు చాలా రష్గా ఉంటుంది. ప్రతి ఒక్క ఊరు నుంచిను భక్తులు చాలా మంది అయితే వస్తూనే ఉంటారు ఈ గుడికి. ఇక్కడ వచ్చే భక్తులు వాళ్ళ కోరికలు ఏమైనా తీర్చినప్పుడు వాళ్ళ అమ్మవారికి నాలుగు వారాలు ఒక కొబ్బరికాయ అనేది ఇక్కడే గుడిలో అయితే ఇస్తారు. దాన్ని తీసుకెళ్లి ఒక చెట్టుకి అక్కడ ఆ కొబ్బరికాయని కట్టి నాలుగు వారాలు వాళ్ళు వచ్చి ఇక్కడ దేవుడి దర్శనం అయితే అమ్మవారిది చేస్తే వాళ్ళకి తప్పకుండా వాళ్ళు అనుకునేది కష్టాలనైతే వాళ్ళకి దూరం అవుతుంది అని చాలా మంది కూడా ఇక్కడ వచ్చినారు. వాళ్ళ కష్టాలు కూడా దూరం అయింది. అంత పవర్ఫుల్ అయిన దేవుడు, శక్తివంతమైన దేవతగా ఇక్కడ నిలిచిండేది. ఈ ఆలయంలో ప్రతిరోజు కూడా పూజలైతే జరుగుతుంది. అభిషేకము, అర్చన, ఆరతి ఎక్కువగా నడుస్తూనే ఉంటుంది. కానీ శుక్రవారం, మంగళవారం మాత్రమే ఎక్కువగా ఉంటారు. అమావాస్య రోజు అయితే ఇంకా ఎక్కువగా రష్ ఉంటుంది. అప్పుడు చాలా మంది భక్తులు అయితే వస్తారు అమ్మవారి దర్శనం చేయాలి అని చెప్పి. ఇక్కడున్న ఈ విలేజ్ లో అయితే ఈ ఆలయము ఒక ఐక్య కేంద్రంగా ఇక్కడ మార్చింది. ప్రతి ఒక్కరికి ఇప్పుడు కూడా నమ్మేదానికి కష్టంగా ఉంటుంది. అమ్మవారు ఇక్కడ నిలిచిండేది అంత శక్తివంతమైన అమ్మవారి గుడి మన ఊర్లో ఉంది అని కూడా చాలా మంది అయితే సంతోషిస్తారు. ఇక్కడ కొబ్బరికాయలు ఎందుకు ఇక్కడ ఉపయోగిస్తారు అనేది చాలా మందికి అయితే డౌట్స్ అయితే ఉంటుంది. కొబ్బరికాయలు దేవుడి దగ్గర ఇక్కడ చెట్టుకి ఎందుకు ఇక్కడ పెడతారు అని చెప్పి ఈ రోజు అయితే మీకు నేను చెబుతాను. భక్తులు తమ కోరికలు నెరవేర్చాలని కోరుకుంటే కొబ్బరికాయలు కడతామని అమ్మవారి దగ్గర వాళ్ళు కోరుకుంటారు. అంటే వాళ్ళ ఆరోగ్య సమస్యలు అయిండొచ్చు, ఉద్యోగ కోరికలు ఉండొచ్చు, పిల్లల భవిష్యత్తు ఉండొచ్చు, కుటుంబ శాంతి ఉండొచ్చు, ఇంకా కొంతమందికి ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఇంకా కొంతమందికి డ్రింక్స్ అలవాటు ఉండొచ్చు. ఇలాంటివన్నీ మొత్తము వదిలేయాలి, మా నుంచి దూరం అయిపోవాలి, మనకి కష్టాలు ఉండకూడదు, ఇల్లు కట్టాలి, బిజినెస్ స్టార్ట్ చేయాలి, అలాంటి చాలా మందికి ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. దీనికోసమే ఇక్కడ కొబ్బరికాయలు అనేది ఇక్కడ పెడతారు. గుడిలో అయితే మనకి కొబ్బరికాయ అక్కడే ఇస్తారు. మనం తీసుకెళ్లి దేవుడి దగ్గర పెట్టి పూజలు అయితే చేసి నమస్కరించి దాని తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణలు అయితే ఈ చెట్టు చుట్టూ మనము తిరిగి లాస్ట్కి కొబ్బరికాయ ఇక్కడ కట్టి మనం నాలుగు వారాలు అయితే అమ్మవారి దర్శనం అయితే చేయాల్సి పడుతుంది. అలా ఇక్కడ కొబ్బరికాయ కట్టేదానికి ప్రతి ఒక్క భక్తులు కూడా ఇక్కడికి వస్తూనే ఉంటారు. అంటే అమ్మ నాకు ఈ కోరిక ఉంది, ఈ కోరికను నువ్వే తీర్చాలి అని చెప్పి ఈ విధంగా చెప్పుకొని వాళ్ళు ఇక్కడ ఉన్న కొబ్బరికాయలు తీసుకువచ్చి ఈ చెట్టు దగ్గర వాళ్ళు కట్టేసి తాడుతో కట్టేసి వాళ్ళు అమ్మవారి దర్శనం అయితే చేసి వాళ్ళు నాలుగు వారాలు కంటిన్యూస్ గా ఇక్కడ శుక్రవారము లేదా మంగళవారము లేదా అమావాస్య నాడు ఇక్కడ వచ్చి నాలుగు వారాలు తప్పకుండా వాళ్ళు కొబ్బరికాయలు అనేది కట్టాల్సి పడుతుంది. అప్పుడే వాళ్ళు కోరికలు కూడా తీర్చేదానికి అమ్మవారి శక్తి కూడా అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది ఏమి అనేది. మీరు కూడా తప్పకుండా ఒకసారి వచ్చి అమ్మవారి దగ్గర ఈ కొబ్బరికాయ అనేది కట్టి మీ కష్టాలు కూడా దూరం చేసుకోండి. ఇది పాతకాలం నుండి వస్తున్న భక్తి ప్రదర్శన విధానము ఇలా ఉంటుందన్నమాట. కొబ్బరికాయని మీరు తాడులో కట్టి మీరు మళ్ళీ వెళ్ళిపోయి మీ కోరికలంతా మొత్తం మీ కష్టాలంతా తీరిపోయినప్పుడు మీరు మళ్ళీ గుడికైతే రావాల్సి పడుతుంది. గుడికి వచ్చి అమ్మవారికి అభిషేకం అయితే చేసి ఇక్కడ ఒక నలుగురికైతే మీరు ప్రసాదాలు అయితే పెట్టిపోతే మీకు అన్ని మంచిదే జరుగుతుంది అనేది ప్రతి ఒక్కరు కూడాను చెబుతున్న ఈ నమ్మకం.
ఇంకా ఇలాంటి వీడియోలు మంచి మంచి వీడియోస్ అయితే నేను తీసుకుని వస్తూనే ఉంటాను. నా వీడియో మీకు నచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి హిస్టరీ ఉన్న చరిత్ర గురించి, గుడి గురించి కూడా నేను మీకు మంచి మంచి వీడియోస్ అయితే తీసుకువస్తుంటాను. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే, మళ్ళీ ఈ వీడియోకి ఒక లైక్ కూడా వేస్తే మీకే నేను ఏ వీడియో పెట్టినా కూడా ముందుగా ఫస్ట్ మీకే ఈ వీడియో అయితే మీకు అప్డేట్ అవుతూ ఉంటుంది. మీరు వీడియోను కూడా చూస్తూ ఉండొచ్చు. ఇక్కడ ఉన్న ఈ కాటేరమ్మ గుడికి మీరు రావాలా అనుకుంటే బెంగళూరులో హొసకోట అని చెప్పి ఒక ఊరైతే ఉంది, అంటే మైను సిటీ అనమాట. ఆ హొసకోట నుంచి మీరు ఇక్కడికి రావాలి అనుకుంటే ఒక సెవెన్ కిలోమీటర్స్ అయితే అవుతుంది. సెవెన్ కిలోమీటర్స్ మీకు బస్సులు అయితే చాలా తక్కువ ఉంటాయి. ఆటోలో అయితే మీరు అక్కడి నుంచి ఇక్కడికి రావాల్సి పడుతుంది. వన్ పర్సన్కి అయితే ఒక ముప్పై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు తీసుకుంటారు ఆటో వాళ్ళు. ఆటోలో వచ్చి మీరు ఇక్కడ అమ్మవారి దర్శనం చేసి మళ్ళీ తిరిగి అదే ఆటోలో అయితే మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. ఇది మనకి ఒక విలేజ్లో ఇన్సైడ్లో అయితే ఉంటుంది. అక్కడ బస్సెస్ అయితే అంతగా లేదు, ఏదో ఒకటి రెండు బస్సెస్ అయితే వస్తుంటుంది పోతుంటుంది. ఆటోస్ అయితే ఎక్కువగా ఉంటుంది. శుక్రవారము, మంగళవారం, అమావాస్య రోజు ఫుల్ రష్గా ఉంటుంది. సో మీరు వీలైనంత చూసి రండి. శుక్రవారం, మంగళవారము కొద్దిగా వస్తే బెటర్ అనుకుంటా. అమావాస్య టైంలో వస్తే చాలా రష్గా ఉంటుంది.